కిల్లా కింద నీ గోరి గడతం కొడుకు నైజాం సర్కారుడు అంటూ తెలంగాణ సాయుధ పోరాటాన్ని రగిలించినటువంటి పాట పుట్టినటువంటి ఈ ప్రాంతం. మన పక్కనే చాకలి ఐలమ్మ, దొడ్డుమరయ్య, బందగి లాంటి విప్లవ వీరులు పుట్టినటువంటి ఈ ప్రాంతం. ఇటు పోతే కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి, మారోజు వీరన్న, దుబ్బాక సంజీవారెడ్డి, అదేవిధంగా మన లేడీ సింగం ఎవరో చెప్పండి, మల్లు స్వరాజ్యం పుట్టినటువంటి విప్లవ చరిత్రకు పునాదులు వేసినటువంటి ఈ ప్రాంతం మన తిరుమలగిరి ప్రాంతంతో పాటు తిరుమలగిరి చుట్టుపట్టు ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇలాంటి ప్రాంతంలో ఈరోజు దొంగలు, దోపిడీదారులు, ప్రజల్ని ముంచి దోచుకొని తినేవాళ్ళు మనల్ని పరిపాలిస్తూ ఉంటే చూస్తుంటే బాధ అవుతూ ఉంది. మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో కామ్రేడ్ పొట్ల నరసయ్య ఎర్రజెండా బట్టి పేద ప్రజల కోసం ఈ గడ్డ మీద ఈ తిరుమలగిరిలో పుట్టి శ్రీకాకుళమే కాదు గోదావరిలో ప్రాంతం మొత్తం తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ ప్రాంత ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ విధించినప్పుడు పట్టుకపోయి హైదరాబాద్లో పట్టుకపోయి శ్రీపాద శ్రీహరిని పోట్ల రామనరసయ్యని చిత్రహింసలు పెట్టి బూటకపు ఎన్కౌంటర్ చేసినటువంటి మాయదారి ప్రభుత్వం ఆనాటి ఇందిరా ప్రభుత్వం. నాటి నుండి నేటి బీజేపీ వరకు ప్రజల కోసం పోరాడే వాళ్ళని, ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం నిలదీంచే వాళ్ళని ఒక పేరు పెట్టిన పేరే నక్సలైట్లు. నక్సలైట్ల పేరుతోటి ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నాం అడవుల్లో కగారు పేరుతోటి అన్నలని వేరు చేస్తూ ఉన్నారు. మూర్ఖులారా, అన్నల్ని వేరు వేసే డబ్బులు పేద ప్రజల అభివృద్ధి కోసం పెడితే, విద్య కోసం పెడితే, వైద్యం కోసం పెడితే ఈ దేశంలో పేదోడే ఉన్నాడు, నక్సలిజమే ఉండదు. అదే అంటున్నారు వాళ్ళు. మా డిమాండ్లు మొత్తం కూడా దేశంలో పేదరికం పోవాలి, విద్యా వైద్యం ఉచితంగా కావాలని చెప్పేసి ఇదే ప్రధానమైన ప్రధానమైన డిమాండ్లు. నువ్వు ఆ డిమాండ్లు నెరవేర్చకుండా కార్పొరేట్ బహుళజాతి కంపెనీల కోసం అడవిని తాకట్టు పెట్టి అన్నల వేరు చేస్తాను, నక్సలిజం లేకుండా చేస్తాను అనేటువంటిది నీ మూర్ఖత్వమే తప్ప అది నీ వల్ల కాదు, నీ బాబు వల్ల కాదు, నిన్ను పుట్టించినటువంటి తోనితరం కాదు.